హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రభుత్వాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తే సహించలేని స్థితిలో ఉన్న సీఎం చంద్రబాబు దాన్ని కట్టడి చేసేందుకు మంత్రుల బృందంతో కూడిన కమిటీని సిద్ధం చేశారట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆయన ఈరోజు ఉత్తర్వులు కూడా జారీ చేశారట. మానవ వనరులు, IT, వైద్య ఆరోగ్య శాఖ, పౌర సరఫరాలు, సమాచార శాఖ, హోంశాఖ ఈ మంత్రులతో కూడిన బృందాన్ని కమిటీగా ఏర్పాటు చేశారు. కమిటీ కార్యకలాపాలను సమన్వయం చేయటానికి సమాచార శాఖ డైరెక్టర్ ఈ బృందానికి కన్వీనర్గా వ్యవహరిస్తారు. కమిటీ ఎవరైనా నిపుణుల సహాయం కూడా తీసుకోవచ్చు అన్నది ఒక క్లాసు. అయితే ఈ మంత్రుల బృందం బాధ్యతలు ఏ విధంగా ఉన్నాయంటే, దేశంలోని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు వర్తించే ప్రస్తుత చట్టాలు, నియామకాలు, మార్గదర్శకాలను సమీక్షించాలి. జవాబుదారీతనం, సమ్మతి అమలులో అంతరాలను గుర్తించాలి. అంతర్జాతీయ ఉత్తమ పద్ధతులను అధ్యయనం చేయాలి. పారదర్శకత ప్రమాణాలు, ప్లాట్ఫామ్ బాధ్యతలు, వినియోగదారుల రక్షణ చర్యలతో సహా సోషల్ మీడియా జవాబుదారీతనానికి ప్రపంచ విధానాలను విశ్లేషించాలట. అలాగే హానికరమైన కంటెంట్, తప్పుడు సమాచారం, ఆన్లైన్ దుర్వినియోగం, జాతీయ భద్రతకు ముప్పు తదితర అంశాలకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు జవాబుదారీగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సిఫార్సులు చేయాలట. ఏం సిఫార్సులు చేయాలో కూడా వీళ్ళే చెప్తున్నారు. తర్వాత ఫిర్యాదుల పరిష్కారం, నివేదించే విధానాలపై స్పష్టమైన బాధ్యతలను సూచించాలి. పౌర హక్కులను కాపాడటంపై సలహా ఇవ్వాలి. ఓకే. నిరంతర పర్యవేక్షణ కోసం నోడల్ ఏజెన్సీలు లేదా స్వతంత్ర పర్యవేక్షణ సంస్థలను సృష్టించవచ్చు లేదా బలోపేతం కోసం సిఫార్సు చేయొచ్చు. నిర్ణయం తీసుకోవడానికి వీలుగా మంత్రుల బృందం తమ సిఫార్సులను ప్రభుత్వానికి త్వర త్వరగా సమర్పించాలట. ఎందుకంటే ఇంకా టైం లేదు, ఇంకా 3.5 సంవత్సరం ఉంది. ఈలోపు సోషల్ మీడియా చాలా ఉధృతంగా ఉంది. సో అంతకుముందు నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది సోషల్ మీడియాలో? మీరు ప్రశ్నించినప్పుడు, మీరు మీ సోషల్ మీడియా యాక్టివిటీస్లు పిచ్చి పిచ్చిగా చేసినప్పుడు అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? చాలామంది సీమరాజా, ఆర్పి, ఇంకా చెప్పుకుంటూ పోతే లెక్కలేనంతమంది బూతులు తిడుతూ, ఎందుకు? వాళ్ళు మీ వాళ్ళు కాబట్టి, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళ జోలికి రారు. కేవలం ఇక్కడ ఏంటంటే బలమైన సోషల్ మీడియా వైసీపీకి ఉంది, అది ప్రపంచమంతా తెలుసు. సో వాళ్ళు తలుచుకుంటే చాలా ఇదిగా ఉంటుంది. సో వాళ్ళని తొక్కేసేయాలి, వాళ్ళని కట్టడి చేయాలి. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ అంతా మీకు సపోర్ట్గా ఉంది. అన్ని ఛానళ్ళు చెంచాగిరి చేస్తున్నాయి, మీకు తెలుసు ఆ విషయం. అన్ని పేపర్లు, ఛానళ్ళు.
సో సోషల్ మీడియా మీద వీక్. సో వైసీపీ సోషల్ మీడియా బలంగా ఉంది కాబట్టి ఎలాగైనా తొక్కాలని ఈ మంత్రుల బృందము, ఈ కమిటీ ఇవన్నీ అంతకుముందు ఎందుకు లేవు? ఎందుకు అంతకుముందు 5 సంవత్సరాలు మీ పరిపాలనలో చేయండి చేయండి. ఎందుకంటే దానికి కూడా తగిన కొన్ని ఉన్నాయి. సోషల్ మీడియా అనేది ఎలా నడుపుకోవచ్చు, ఎలా భావాలు పంచుకోవచ్చు, ఏం చేయొచ్చు అనేవి కూడా ఉన్నాయి. కోర్టు ఆదేశాలు ఉన్నాయి. దాన్ని తీసుకుంటారు, దాని ప్రకారం నడుస్తారు. నిజాలను చెప్పడంలో తప్పేముంది? ఎస్, thank you మిత్రులారా.